ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
నేను ఒక సిరీస్ మీద వర్క్ చేస్తున్నాను. నీకు విరోధముగా రూపింపబడ్డ ఏ ఆయుధము వర్ధిల్లదు. యెషయా 54:17, దాన్ని మళ్ళీ చదువుదాం. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. ప్రతివానికి న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయు ప్రతివానికి నీవు నేరస్థాపన చేసెదవు. ఈ శాంతి, సమాధానము, నీతి, రక్షణ, విరోధుల మీద విజయము. ఇక్కడ నాలుగు విషయాలున్నాయి. శాంతి, నీతి, రక్షణ, విరోధుల మీద విజయము. ఇదే మన స్వాస్థ్యము, లేదా దీన్నే మనం యేసుక్రీస్తు నుంచి స్వాస్థ్యముగా పొందాము. చూడండి, స్వాస్థ్యము అనేది గొప్ప విషయం. నా పేరెంట్స్ నుంచి ఏమీ పొందలేదు, ఎందుకంటే ఎవరికైనా స్వాస్థ్యంగా ఇవ్వడానికి వారి వద్ద ఏమీ లేదు. చివరికి వారిని చూసుకోవాల్సి వచ్చింది. అయితే ప్రజలు స్వాస్థ్యమును పొందినప్పుడు అది అద్భుతమైనదిగా ఉండాలి. సడన్గా మీ మీద డౌన్లోడ్ అయ్యేలా ఎవరో జీవితం అంతా కష్టపడి సంపాదించిందంతా. నిజంగా అదెంతో మంచి విషయం. ఒకవేళ ఎవరి నుంచి ఏమైనా స్వాస్థ్యంగా పొందితే దానికై మీరు అభినందించాల్సి ఉంటుంది. యేసు కార్యం చేసి దేనికై మరణించాడో అదంతా మనం స్వాస్థ్యంగా పొందాము. కమాన్, ప్రతిదీ. ఒక్క నిమిషం ఆలోచించండి. ఆయన ఆ శిలువ మీద వేలాడినప్పుడు ప్రపంచపు పాపాన్నంతా తన మీదకు తీసుకున్నాడు. మన అప్పుని ఆయన చెల్లించాడు. ఇకపై మనం అవమానాన్ని, నేరాభావాన్ని, పాపపు నిందను కానీ భరించనవసరం లేదు. బైబిల్ చెప్తుంది, మనం ఇంకేదో పొందగలము అని. శాంతిని పొందగలము, నీతిని పొందగలము, మనము భద్రంగా నమ్మకంగా ఉండగలం. ఎంతమందికి దీనిలో ఇంకొంచెం కావాలి? విరోధుల మీద విజయాన్ని పొందగలం. మనం విజేతల కంటే ఎక్కువ. సమస్యను గురించి భయపడనవసరం లేదు. ఈనాడు ప్రపంచంలో జరిగేదాని గురించి కూడా భయపడక్కర్లేదు. నాకు అలాంటి భయం లేదు. నిజంగా దానికి భయపడను. దేవుడు మన పక్షాన ఉన్నాడు. మనకి హెల్ప్ చేసి కేర్ తీసుకుంటాడు. ఈ తరంలో కానీ మనం బ్రతికి ఉన్నట్లయితే దేవుడు మనల్ని సిద్ధపరిచాడు. ఏం వచ్చినా హ్యాండిల్ చేయగలం. చేయలేకపోతే దేవుడు మనల్ని వేరే తరంలో పుట్టించి ఉండేవాడు. ఏ కాలంలో ఉంటామన్నది కూడా ఆయన ఎంచుకుని తీసుకుంటాడు. ఆమేన్.
శాంతి, నీతి, భద్రత, విరోధుల మీద విజయం అనేది యెహోవా యొక్క సేవకుల నీతి. ఇది వారి స్వాస్థ్యము. యాంప్లిఫైడ్లోది నాకు ఇష్టం. ఎవరిలోనైతే సరి అయిన యెహోవా యొక్క సేవకుడు మళ్ళీ పుడతాడు. కనుక ఈ వాగ్దానాలన్నీ ఏడాదిలో 3-4 సార్లు చర్చిలోకి వెళ్ళి కూర్చుని తమను తాము క్రైస్తవులమని పిలుచుకునే వారి కోసం చేయబడలేదు, కమిట్ అయిన వారి కోసం. అవి సీరియస్గా పరిశుద్ధాత్మతో కలిసి పనిచేసే వారి కోసం, శరీర కార్యంలోకి వెళ్ళని వారి కోసం. అయితే మీరు పరిశుద్ధాత్మతో కలిసి సహకరించి పని చేస్తున్నారు. ఉచితవరంగా యేసు మీలో చేసిన దాన్ని మీ ద్వారా చేయనిచ్చినప్పుడు నిజంగా యేసు ఎలా ఉంటాడన్నది లోకం మీ ద్వారా చూడగలిగేలా. ఆమేన్. మీకు అది అర్థమైందా? యేసు వచ్చి మనలో ఈ పవిత్రమైన డౌన్లోడ్ లాంటిది చేస్తాడు. క్రీస్తుని రక్షకునిగా స్వీకరించిన క్షణమే ఈ అద్భుతమైనవన్నీ మీ ఆత్మలో డిపాజిట్ చేయబడతాయి. మీరొక ఆత్మ, మీకు ప్రాణం ఉంటుంది, శరీరంలో నివసిస్తారు. వెళ్ళి అద్దంలో చూసుకున్నప్పుడు శరీరాన్ని చూస్తారు. అయితే బాయ్, మనకి దానికంటే కూడా ఎంతో ఎక్కువ ఉన్నది. ఆలోచనలున్నాయి, ఫీలింగ్స్, భావాలున్నాయి, ఉద్దేశాలు, కోరికలు. మనలో ఉన్న వీటన్నిటిని ప్రజలు చూడలేరు. అంతకంటే కూడా లోతైంది ఆత్మ మనిషి. అక్కడే దేవుని నుంచి ప్రకటన పొందుతాం, అంతర్జ్ఞానాన్ని అక్కడే మనసాక్షి పనిచేస్తుంది, అక్కడే దేవునితో సహవాసం చేస్తాం, దేవుడి నుంచి వినేది అక్కడే, ఆత్మచే నడిపించబడేది. కనుక అద్దంలో చూసుకున్నప్పుడు మీలో ఎన్నో అద్భుతమైనవి జరుగుతుంటాయి. బైబిలు మొదటి యోహాను 3:9 వచనంలో చెప్తుంది, మనం తిరిగి జన్మించినప్పుడు సర్వోన్నతుడైన దేవుని దైవికమైన బీజాన్ని పొందుతామని. యాంప్లిఫైడ్ బైబిల్ అదే చెప్తుంది. కనుక మీరు కానీ దీన్ని హ్యాండిల్ చేయగలిగితే దేవునితో ప్రెగ్నెంట్ అవుతారు దైవికముతో. చూడండి, మీరు నన్ను అదోలా చూస్తున్నారు. అయితే బీజం అంటే ఏమిటో అందరికీ తెలుసు. ఒక భర్త తన బీజాన్ని భార్య గర్భంలో నాటినప్పుడు జరిగేది అదే. మన ఆత్మ మన గర్భం లాంటిది. మొదటి యోహాను 3:9 చెప్తుంది, మనలో సర్వోన్నతుడైన దేవుని దైవికమైన బీజాన్ని నాటామని. అలవాటు ప్రకారంగా మనం కావాలని పాపం చేయలేము, ఎందుకంటే దేవుని స్వభావం మనలో ఉంది కనుక. నా మాట నమ్మలేదు కదా, అయితే ఇదిగో చూడండి. దేవుని మూలముగా పుట్టిన ప్రతివానిలో ఆయన బీజము నిలుచును కనుక వాడు తెలిసి అలవాటు ప్రకారంగా పాపం చేయడు, చేయజాలడు. పాపపు జీవన శైలితో కూర్చుని మీరు తృప్తిగా ఉండలేరు. ఎన్నడూ మారకుండా అలవాటు ప్రకారంగా తెలిసి, హే తెలుసా నేను పాపం చేస్తున్నా అయినా పట్టించుకోను, అలా మీరు చేయలేరు. దేవుని స్వభావము వానిలో ఉండును కనుక ఆయన జీవిత సిద్ధాంతం దేవుని మూలముగా పుట్టిన వానిలో ఆయన బీజము నిలుచును కనుక వాడు పాపము చేయడు. దేవుని మూలముగా పుట్టినందున పాపము చేయజాలడు. సరే, ఒక స్త్రీ ప్రెగ్నెంట్ అయినప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? ఎంతో ఉత్సాహపడి అంటుంది, నేను ప్రెగ్నెంట్. మీరంటారా అలా లేదే? ఒకలా కొత్తగా తిరిగి జన్మించిన విశ్వాసకి జరిగేది అదే. ఎంతో ఉత్సాహంగా ఉంటుంది. వాళ్ళ పాపాలు క్షమించబడినందున ఇవన్నీ పొందినారా? అప్పుడు మీరు అంటారు, నాకేం మార్పు తెలియడం లేదే. ఆమేన్. కొన్నిసార్లు నేను చేసింది, నేను ఈ దిశలో వెళ్ళాలని ప్లాన్ చేసుకోను, కానీ కొన్నిసార్లు ఏం చేశానంటే వేదిక మీదకి వేరు వేరు స్టేజెస్లో ప్రెగ్నెంట్గా ఉన్న కొంతమంది స్త్రీలను తీసుకుని వస్తాను. సరే, సన్నగా పీలుగా 93 పౌండ్లు ఉండే 4 నెలల గర్భవతిని అనే స్త్రీ ఉంటుంది. మీకు అసలేం కనిపించదు. ఇంకొక స్త్రీ 6 నెలల గర్భంతో ఉన్నావిడ ఉంటుంది. మీరంటారు, ఓ అవును అవును నిజమే. తర్వాత 7, ఆ తర్వాత 8, తర్వాత 9, ఆ తర్వాత ఇంకెవరో ఓవర్డ్యూ అయిన వారు. అవునా? My God. చూడండి, దేవునితో నడకలో కొనసాగుతుంటే అప్పుడు మీరు చెప్పేది వినండి, దైవత్వానికి జన్మనిస్తూ ఉంటారు. మీకు అది నచ్చలేదా? మీరు అప్పుడు యేసు యొక్క మరిన్ని మరిన్ని స్వభావపు గుణాలకు జన్మని ఇస్తూ ఉంటారు. ఆయన మనలో ఉండి అలా చేయడానికి కావలసిన ప్రతిదాన్ని ఇవ్వకుండా ఆయన అలా ఉండాలని ఎన్నడూ ఆశించడు. ఇలా అనడం బుద్ధిహీనత అవుతుంది. ఇప్పుడు వెళ్ళి మంచిగా ప్రవర్తించు, ఒకవేళ ముందుగా ఆయన మనకు నీతిని ఇవ్వకుంటే. ఇలా అనలేడు ఆయన, పవిత్రంగా ఉండండి, మన లోపల పవిత్రపు బీజాన్ని ఇవ్వకుంటే. కనుక ఒక విషయం చెప్తాను డియర్ అందమైన తిరిగి జన్మించిన విశ్వాసి, నీకు కావలసిన ప్రతి ఒక్కటి ముందే నీ లోపల ఉంది. కొందరికి సందేహంగా ఉంది, ఎలా ఉన్నారంటే లేదు, మీకుంది, ప్రతిదీ ఉంది, మీ లోపల ఉంది. అయితే అదొక బీజ రూపంలో ఉంది. మరొకసారి ఒక స్త్రీ ప్రెగ్నెంట్ అయినప్పుడు ఒక బీజం ఆమెలో నాటబడుతుంది. ఆ బీజాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి, కేర్ తీసుకోవాలి, పోషించి దాన్ని పెరగనివ్వాలి. చూడండి, మన లోపల సర్వోన్నతుడైన దేవుని బీజం ఉంది. దానికి దేవుని వాక్యపు నీరుని పోస్తే, కమన్నా, మన మీద నీతి యొక్క సూర్యుడు మన మీద ప్రకాశిస్తుంటే, పట్టు విడవకుంటే, కొంచెం కొంచెంగా దేవుడు మనలో ఉంచిన దైవిక స్వభావపు గుణాలు, ఆత్మఫలము, విశ్వాసము, దేవుడు మనలో ఇన్వెస్ట్ చేసిన ఇవన్నీ ఎదుగుతాయి. కొంచెం పెద్దగా, ఇంకొంచెం పెద్దగా, ఇంకొంచెం పెద్దగా. అప్పుడు జన్మనిస్తానికి సిద్ధంగా ఉంటారు. ఎవరికైనా జన్మనిచ్చిన తర్వాత తెలుస్తుంది కొన్నిసార్లు అది సూపర్గా హాయిగా ఉంటుందని. ఆమేన్. ఒక పురుషుడైనా సరే, అంటే నాకు తెలుసు పురుషుడైతే జన్మనివ్వలేరని, అయితే ఖచ్చితంగా ఇచ్చేవారిని చూసుంటారు. ఒక టీవీ ప్రోగ్రామ్ని అనుకుని ఉంటారు, ఈ అరుపులన్నీ దేనికి ఏమిటో చెప్తాను.
నిజం చెప్పాలంటే నేను ఇక్కడ కొన్ని సాదృశ్యాలను చెప్తున్నా. కొన్నిసార్లు మనం ఎలా ఉండాలని దేవుడు అనుకుంటాడో అలా దేవుణ్ణి మార్చనిస్తే అందులో కొంత బాధ ఉంటుంది, అసౌకర్యం ఉంటుంది. కొన్నిసార్లు మీరు ముక్కాల్సి వస్తుంది. ఆమేన్. నేను చెప్పేది ఏమిటంటే, ఒక్కసారి బేబీ పుట్టాక పురిటి నొప్పులప్పుడు ఇలా అంటారు, నేను ఈ పనిని మళ్ళీ చేయను. అంటే సరిగా ఆ క్షణంలో మిమ్మల్ని ప్రెగ్నెంట్ చేసిన మీ భర్త అక్కడ ఉంటాడు. మీరు అంటారు, నీ వల్లే ఇలా అయింది, ఇకపై ఇలా చేయను అసలు. ఇప్పుడు ఈనాటి ప్రజలు మీకు చిన్న ఎపిడ్యూరల్స్ లాంటివన్నీ ఉంటాయి, మీకేమి అనిపించదు. అయితే మేం మా కాలంలో అలాంటివేం లేవు, నిజం చెప్తున్నాను. అంటే గదిలోకి మీ భర్తను కూడా రానివ్వరు. అప్పుడు డేవ్ అనేవారు, బిడ్డ పుట్టింది మనకు. నేనంటాను, మనకేమీ లేవుగా. మా చివరబ్బాయి పుట్టినప్పుడు 10 పౌండ్లకు 1 ఔన్స్ తగ్గాడు. మాకేమీ లేదప్పుడు. తెలుసా, బాధని సహించలేమనుకుంటారు. అయితే బిడ్డ పుట్టగానే అంటారు, ఓ ఈ సంతోషం ఉందా, బాధేం లేదు. తెలుసా, వెనక్కి తిరిగి నా జీవితాన్ని చూసుకుంటే ఖచ్చితంగా మీరు అర్థం చేసుకోగలరు ఒక బిడ్డగా ఏం అనుభవించానో లేదా మీలో చాలామంది ఏం అనుభవించారో. మనం ఎదుర్కొనే వేరువేరు విషయాలు, అంటే గందరగోళంలో ఉండి గతంలో ఉన్న చోటు నుంచి ఇప్పుడున్న చోటుకి చేరుకున్నాక నేనిక్కడ నిల్చున్న అదంతా ఈజీగా ఉందని చెప్పడం బుద్ధిహీనతే. అయితే మ్యాన్ ఆ బాధ భరించాలి ఇప్పటి సంతోషానికి. కనుక ఈ ఉదయం కొంచెంగా ప్రోత్సాహాన్ని ఇవ్వాలనుకున్నాను. వదిలివేయకండి. మీరు మీ బీజానికి నీరు పోస్తుండండి, దేవునితో సమయం గడపండి, ఆ వెలుగు మీ మీద పడనివ్వండి, సహనంతో ఉండండి. నా బిడ్డలందరినీ డ్యూ డేట్ కంటే ఎక్కువ రోజులే మోసాను. కొంతమంది డ్యూ డేట్ అయిపోయిందని ఫీల్ అవుతున్నారు. <laughs> చాలా కాలంగా గర్భంతో ఉన్నారన్న ఫీలింగ్. అసలు ఎప్పుడైనా ఏమైనా మారుతుందా? దేవుడు నాకు ఇచ్చాడని ఫీల్ అయ్యే వాగ్దానాలను ఎప్పటికైనా చూస్తానా? చూస్తారు తప్పకుండా. అయితే కొన్నిటికి మరి కొన్నిటికంటే ఎక్కువ టైం పడుతుంది. ఏ డాక్టరు నాకు చెప్పలేకపోయారో దాదాపు 10 నెలలు మా బిడ్డలందరినీ ఎందుకు మోసాను. ప్రతి ఒక్కరిని 4.5 వారాలు, 3.5 వారాలు. ఎవరినైనా తక్కువగా మోసాను అంటే అది శాండ్రానే. వారిలో ఒకరైతే 6 వారాలు డ్యూ డేట్ కంటే ఎక్కువ. ఇప్పుడైతే వాళ్ళు అలా చేయనివ్వరు. గతంలో అప్పుడు డాక్టర్స్ అనేవాళ్ళు, రెడీ అయితే బయటకు వస్తుంది. నా బట్టలు అవి ప్యాక్ చేసుకునేదాన్ని, వాటిని తీసి మళ్ళీ ఉతికి ప్యాక్ చేయాల్సి వచ్చేది తిరిగి. నన్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి లేబర్ పెయిన్స్కి ట్రై చేసేవాళ్ళు. అలానే చేస్తాం కొన్నిసార్లు, కాదంటారా? అది ఎలా అంటే నేను ఇది జరిగేలా చేస్తాను.
కమాన్, మీకు తెలుసు అది ఎలా ఉంటుందో. నేను సహనంగా ఉంటాను, నేను మంచిగా ఉంటాను, నా నోటిని జాగ్రత్తగా చూసుకుంటా, మంచి ఆలోచనలు చేస్తాను, తక్కువ స్వార్థంతో ఉంటాను. నన్ను తిరిగి ఇంటికి పంపేవారు. అప్పుడు నొప్పులు తప్ప బిడ్డ పుట్టేది కాదు. అందరూ నాతో పాటు ట్రాక్లో ఉన్నారా? కనుక మనం ట్రై చేస్తాం, ట్రై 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 చేస్తూనే ఉంటాం. అయితే ఎక్కువగా నమ్మడం అనేది మాత్రం చేయం. చూడండి, నేను చెప్పేది మీరు నమ్మేలా చేయగలిగితే లేదా దేవుడు నమ్మగలిగేలా చేయగలిగితే నేనేమీ చేయలేను. అయితే దేవుడు గాని నమ్మించగలిగితే మీరు ఆయన మిమ్మల్ని చూసినట్లుగా మిమ్మల్ని మీరు చేసుకోవడానికి కావలసిన ప్రతిదీ మీలో ముందే ఉన్నదని తెలుసా. ఈరోజు నా లక్ష్యం ఏమిటో మీరు ఇక్కడి నుంచి ఈరోజు మంచిగా ఫీల్ అవుతూ వెళ్ళాలి. దేవుడు మిమ్మల్ని చూసే విధంగా మిమ్మల్ని మీరు చూసుకుని వెళ్ళాలి ఇక్కడి నుంచి. దేవుడు మీకోసం ఉంచిన నిరీక్షణను పొంది, దేవునికి మీలో ఉన్న నమ్మకాన్ని మీలో ఉంచుకుని దేవునితో ఒప్పందంలో ఉండాలి. ఏమనంటే దేవుడు మీరేం చేయగలరో, ఎలా ఉండాలో, ప్రతిదీ ఎలా చేయగలరంటాడో అలా ఉండి చేయగలము అని. ఒకటి చెప్పన, జీవితంలో ఏదీ రైటు కాదు, ఏది మంచిగా అనిపించదు. మీరు రైట్ అని తెలియనంత వరకు ఏది సరిగ్గా పని చేయదు. Thank you. ఆ ఒక్క చిన్న మీరు ఇలా ఉన్నారు. మీ అభిప్రాయాలన్నింటినీ వ్రాయడం గురించి మాట్లాడడం లేదు. మీరు అనుకునే ప్రతిదీ వ్రాయడం, చెప్పే ప్రతిదీ వ్రాయడం గురించో నేను మాట్లాడేది అది కాదు. దేవునితో మీరు నీతిగా ఉండనంత వరకు అని చెప్తున్నాను. మీకు ఇంకో విషయం చెప్తాను. మనం దేవునితో నీతిగా ఉన్నామని తెలిసినప్పుడంటే నిజంగా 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 దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడని, మనం ఆయనతో నీతిగా ఉన్నామని, మన కోసం ఆయన ఒక చోటుని సిద్ధపరిచి ఉంచాడని ఇతరుల తిరస్కారంతో బ్రతకగలరు. వాళ్ళ విమర్శలను, వారి తీర్పులను తట్టుకోగలరు. ఎందుకంటే ఇతరులు ఏమనుకుంటున్నారన్న దాంతో మీ విలువ వెల ముడిపడలేదు కనుక. అది బాధ పెట్టదని అనడం లేదు, కానీ అది మిమ్మల్ని కృంగదీసి జీవితాన్ని పాడు చేయలేదని చెప్తున్నా. ఓటమికి లోనయ్యేలా, జీవితం అంతా దుఃఖంలో ఉండేలా చేయలేదని. దేవునితో మీరు నీతిగా ఉన్నారని తెలియనంత వరకు జీవితంలో ఏది సరిగ్గా ఉండదు. దేవునితో నీతిగా అంటే మీ ప్రవర్తన అంతట్లో అలా ఉండాలని కాదు. నేను ప్రతిదీ సరిగ్గా చేయను. అయితే యేసుక్రీస్తు రక్తం ద్వారా దేవునితో నీతిగా ఉంటానని నాకు తెలుసు, విశ్వాసంతో పొందాను. ఇప్పటికి చాలా కాలంగా అది నాతో ఉంది. అంటే నిజంగా నేనది నమ్ముతాను. నేనది ఒప్పుకోవడమే కాదు, ఆలోచించడమే కాదు, ఇంకా నేను అంటే నిజంగా నమ్ముతాను దేవునికి నా మీద కోపం లేదు అని.
తెలుసా, నిజంగా నమ్ముతాను నేనంటే ఆయనకిష్టమని. మీరన్నా ఆయనకిష్టమని నిజంగా నమ్ముతాను. నిజంగా అది నమ్ముతాను. దేవునికి నా మీద కోపం లేదని. ఓ కానీ జాయిస్ ఇక్కడికి చేరుకోకముందు నేను చేసింది చేయొద్దు. మీకో విషయం చెప్తాను. మీరేదైనా చేశారని సారీ ఫీల్ అయితే, బైబిల్ చెప్తుంది, మన పాపాలకు పశ్చాత్తాపం పొందిన క్షణమే దేవుడు వాటిని తూర్పు నుంచి పడమర అంత దూరం తీసివేసి ఇంకా ఇంకా వాటిని ఎన్నటికీ గుర్తు చేసుకోడు అని. హెబ్రీ 10వ అధ్యాయంలో బైబిల్ చెప్పేది నాకు ఇష్టం. పాప పరిహారార్థ బలి ఇకను ఎన్నడూనూ ఉండకుండా ఆయనే మన పాపాలన్నిటికీ వెల చెల్లించాడు. ఒక్కసారే చెల్లించేశాడు. వారి పాపాలను, వారి అక్రమలను ఇకను ఎన్నటికీ జ్ఞాపకం చేసుకొనని ప్రభువు చెప్పాడు. వీటి క్షమాపణ ఎక్కడ కలుగునో దీన్ని అర్థం చేసుకోండి. అక్కడ పాప పరిహారార్థ బలి ఇకను ఎన్నడూను ఉండదు. దాని అర్థం ఏమిటో తెలుసా? పాపం చేసినప్పుడు నేను పరిహారం చెల్లించక్కర్లేదు, యేసు ముందే చెల్లించేశాడు. ఏళ్ల తరబడిగా నేను బలి ఇచ్చింది నా సంతోషాన్నే నాకు నేనుగా ఆనందించే హక్కు నాకు లేదని అనిపించేది. ప్రజలు ప్రార్థనను త్యాగం చేస్తారు, ప్రార్థించరు, లేదా ప్రార్థించిన కుంటి ప్రార్థనలు చేస్తారు, ధైర్యంగా చేయరు. ఎల్లప్పుడూ నిజంగా మంచిగా ఉండకపోతే దేవుడు వాళ్లను ఏదో ఒక పరిచర్యలో యూజ్ చేస్తాడనుకుంటారు. మీకు విషయం చెప్తాను. నా మొదటి బైబిల్ స్టడీని బోధించడం ఆరంభించినప్పుడు నేను స్థితిని చూడాలి. అంటే మీరెలా ఉండేవారు? నిజంగా ఇది బుద్ధిహీనతే. నేను ఈ కథను చెప్పడం వినే ఉంటారు. అయితే నేను బైబిల్ బోధన ఆరంభించింది చిన్న షార్ట్స్ వేసుకుని అందరి ముఖాల మీద సిగరెట్ ఊదుతూ. అలా చేశాను. అంటే హనీ ఎంత చిన్న షార్ట్స్ దొరికితే అంత చిన్నవి. చూడండి, నిజం ఏమిటంటే అంతకంటే బాగా నాకు తెలీదు. ఎప్పుడూ చర్చికి వెళ్ళేదాన్ని, మా ఫ్రెండ్స్ కూడా వెళ్ళేవారు తెలుసా. పాస్టర్ స్మోక్ చేసేవారు, నేను అందులో ఎలాంటి తప్పు లేదు. కొంతకాలం తర్వాత దేవుడు నన్ను కన్విక్ట్ చేయడం ఆరంభించాడు. నేను ఆయనకు విధేయత చూపకుండా క్రింద పారేయకుంటే అదేదో అతిగా తినడం కంటే హీనమైందేమి కాదు, లేదా వేరే విషయాల్లోనూ. ఎందుకంటే మనం మాట్లాడేది శరీరానికి హాని చేయకుండా ఉండడం గురించి. నాకు తెలియదు క్రిస్టియన్స్ ఎందుకని మూడు విషయాల్లో ఎందుకు చేస్తున్నారు, స్మోకింగ్, కసింగ్, డ్రింకింగ్. అదెలా అంటే శపిస్తారా, స్మోక్ చేస్తారా, డ్రింక్ చేస్తారా? ఓ దేవా దయచూపు.
ఒకరోజు ఒక ఫ్రెండ్తో షాప్కి వెళ్ళాను. ఎవరికైనా క్రిస్ కేన్ తెలుసా? Christine Caine. Okay, మేము దాదాపు 20 ఏళ్ల కంటే ఎక్కువగానే ఫ్రెండ్స్ మీ. ఆమె నన్ను తన స్పిరిచువల్ మదర్ అంటుంది. ఇద్దరం ఒకరోజు షాపింగ్కి వెళ్ళాం. ఆ షాప్లో ఒక అమ్మాయి మేము ఆ ఊళ్ళో ఏం చేస్తున్నామని అడిగింది. మేమన్నాం క్రిస్టియన్ సెమినార్కి వచ్చాం. ఆమంది నేను స్పిరిచువలే. <laughs> చూడండి, ఎవరైనా అలా చెప్పిన క్షణమే ఏదో నా యాంటీనాలన్నీ పైకి వెళ్ళినట్లు అనిపిస్తుంది. అంటే ఏమిటి? మీరు స్పిరిచువల్. అందుకని చూడండి, క్రిస్ అసలైన ఇవాంజలిస్టు, నేను బోధకురాలుగా ఉంటాను. కనుక క్రిస్ ఆమెకి వేరే విషయాలు చెప్తుంది. ఒక్కసారి సడన్గా ఆ అమ్మాయి చిన్న అసహ్యమైన శపించే లాంటి మాట అంది. అంటే పెద్దదే అనుకోండి. ఆ మంది ఏమనంటే, ఓ ఇలా అంది, I'm sorry. అయితే ఆమె ఏముందో తెలుసా? ఇలా అంది, బహుశా దేవుడు చాలాసార్లు శపిస్తాడు. ఇప్పుడు చూడండి, ఇటు చూడండి, నేను చేసింది మీరు చేశారు. సరే, నేను కౌంటర్కి ఆనుకుని నిల్చుని ఉన్నాను. ఇక్కడ ఒకలా దేవుని గౌరవాన్ని కాపాడుతూ ఉన్నాను. సరే, అంటే నిటారుగా ఉండి కౌంటర్కి ఆనుకుని నిల్చుని ఇలా అన్నాను, దేవుడు శపించడు. క్రిస్ ఇదిగో ఇక్కడ ఆనుకునే మంది, అయితే అలా చేసేవారిని ఆయన ప్రేమిస్తాడు. <laughs> దేవుడు తర్వాత నా మనసులో ఇలా చెప్పాడు, మనం ఇంకా పట్టని చేపను నువ్వు శుభ్రం చేయడానికి ట్రై చేస్తున్నావు. <laughs> అంటే మనకు కొన్ని ప్రత్యేకమైన విషయాలు వస్తాయి. ఏమనంటే, ఓ అవి బాయ్, మీరు కానీ శపిస్తే, డ్రింక్ చేసి స్మోక్ చేస్తే మ్యాను. నేను చెప్తున్నాను, బైబిల్ని బోధించడం ఆరంభించాను. అందరి ముఖాల మీద పొగని <laughs> వదిలేప్పుడు అభిషేకించబడ్డాను. అయితే దేవుడు అది తప్పని నిరాభావాన్ని కలుగచేసినప్పుడు మానివేయడానికి కృపనిచ్చాడు. ఇప్పుడు అది మంచి ప్రతినిధిత్వం కాదని నాకు తెలిసి ఒకవేళ చేస్తూ ఉండి ఉంటే అది నాకు మంచిది కాదు. దేవునిచే గాని యూజ్ చేయబడాలంటే కొన్ని విషయాలను మీరు చేయకూడదు. ఎందుకంటే ప్రజలు అలా చేస్తే ఎప్పటికీ మిమ్మల్ని దాటి వెళ్ళలేరు. కనుక ఒక ప్రత్యేకమైన జీవన శైలి ఉండాలి, వేరైన జీవితం, దేవునిచే యూజ్ చేయబడేలా కమిటెడ్ లైఫ్. అయితే నా పాయింట్ ఏమిటంటే, దేవుడు మీరు ఎక్కడ ఉన్నారో అక్కడి నుంచి ఎక్కడ ఉండాలో అక్కడికి చేర్చడానికి హెల్ప్ చేస్తాడు, ఒకవేళ మీరు ఆయనతో ప్రయాణానికి ఇష్టపడితే. ఆమేన్. ఇప్పుడు మీకు తెలుసు కనుక నేను చిన్న షార్ట్స్ వేసుకోలేను, స్మోక్ చేయను, అలాగే శపించను. అందువలన మీరింకా చేరుకోనందున దేవుడు యూజ్ చేసుకోడని అనుకుంటే మీరు చేసేదంతా యేసు ముందే వెల చెల్లించిన దేనినో త్యాగం చేస్తూ ఉన్నారు. అపవాదికి అది ఇష్టం. దేవుని మీరు ఆశ్చర్యపరచలేరు. ఆయనతో సంబంధంలోనికి వచ్చినప్పుడే ఆయనకి తెలుసు ఏం పొందబోతున్నాడు. ఆమేన్. ప్రజలు చెప్పడం మొదలు పెట్టనంత వరకు స్త్రీలు బోధించకూడదనే విషయం కూడా తెలీదు. అంటే బోధించనే కూడదని కాదు, దాని అర్థం ముందే బైబిల్ బోధిస్తున్నా విజయాన్ని పొందాను, నువ్వు ఆ పని చేయకూడదన్నా, నువ్వు ఒక స్త్రీవి, నేనన్నా నేను స్త్రీని, ఆ పని చేయకూడదు. దేవుడు అన్నాడు, చూడు అది నాకు తెలుసు, నాకు అది తెలుసు. పౌలు కొన్ని విషయాలు చెప్పాడు, నాకు తెలుసు, వాటిలో చాలా వరకు కల్చరల్ అయినవే. అయితే యేసు అన్నాడు, స్త్రీ పురుషుడన్న భేదం లేదు, యూదుడు లేడు, గ్రీకు లేడు, అందరం క్రీస్తులో ఒక్కరమే. నేను చెప్తున్నాను, దేవుని చే స్త్రీలు యూజ్ చేయబడకూడదంటే సమస్యలో పడ్డట్లే. ఎందుకంటే ఈనాడు స్త్రీలు స్ట్రాంగ్గా వస్తున్నారు. అది మంచి విషయమే. యేసుక్రీస్తువు మరణం, పునరుద్ధానం ద్వారా దేవునితో మీరు నీతిగా ఉన్నారని తేలినంత వరకు మీ జీవితంలో ఏది మంచిగా ఉండదు. చూడండి, దేవుని దయాకృపలు మరియు యేసుక్రీస్తుతో మన వ్యక్తిగత సంబంధం ద్వారానే దేవునితో మనం నీతిగా ఉండగలము. మనం చేసే ఎన్ని మంచి కార్యాలైనా సరే మనల్ని దేవునితో మంచి సంబంధంలో ఉంచలేవు. అదొక ఉచిత వరం. దేవునితో మనం నీతిగా ఉన్నామని తెలియనంత వరకు అక్షరాల జీవితంలో ఏదీ మంచిగా ఉండదు.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. Joyce Meyer షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.